నేను మొన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో రాక్షసుడైన రావణాసురుడు సీతమ్మని సముద్రం మీద నుంచి సునాయాసంగా ఎత్తుకు వెళ్ళిపోయాడు. మరి దేవుడైన రాముడేమో తన భార్యను తెచ్చుకోవడానికి వానరులను సహాయం అడిగి సముద్రం మీద వంతెన కట్టుకొని అంత కష్టపడ్డాడు ఎందుకు అని పెట్టారు. దానికి హేళనగా చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. సర్వం తెలిసిన వశిష్ఠ మహర్షి అంతటి వారు శ్రీరాముడి పట్టాభిషేకానికి ముహూర్తం పెట్టారు. కానీ ఏమైంది? అదే సమయానికి రాముడు కైకేయమ్మ కోరినట్టుగా పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళవలసి వచ్చింది. పుత్ర శోకంతో దశరథ మహారాజు మరణించవలసి వచ్చింది. మరి వశిష్ఠ మహర్షి పెట్టిన ఆ ముహూర్తంలో తప్పుందా? లేదు. త్రికాల జ్ఞాన సంపన్నుడైన వశిష్ఠ మహర్షి పెట్టిన ఆ ముహూర్తం సర్వ రాక్షస సంహార జైత్రయాత్రకి శ్రీరాముడు వెళ్ళడానికి. ఏ కార్యం కోసమైతే శ్రీరాముడు మానవ రూపాన్ని దాల్చాడో ఆ కార్యనిర్వహణలో మానవ ధర్మాలను పాటించాడు. మానవ రూపంలో ఉన్నారు కాబట్టే మానవ ధర్మాలను పాటించాడు శ్రీరాముడు. జై శ్రీరామ్.